నాతో పాటు కార్లో వస్తారు, ఇప్పుడు ఎందుకు వెళ్తారు అంటే, లేదు ఈరోజు ఈవినింగ్ నైట్ కూటం ఉంది, నేను వెళ్ళాలా అంటే సరే అంటే ఆయన మరి ఎట్లా వచ్చాడో కానీ కష్టపడి రాత్రి వరకు ఇక్కడ, అంటే కూటం స్టార్ట్ కాకముందే వచ్చాడు. సంఘాన్ని బాగా ప్రేమించిన వ్యక్తి, దేవుని పనిని ప్రేమించిన వ్యక్తి, ఎప్పుడు చిరునవ్వుతో మాట్లాడేటువంటి వాడు. సాధారణంగా లోక సంబంధమైన విషయాలు కానీ ఇతరులను గురించి కానీ ఆయన ఎప్పుడూ మాట్లాడేవాడు కాదు. ఏదైనా ఉంటే వాక్య సంబంధంగా సేవా సంబంధమైన విషయాలు, లేకపోతే మౌనంగా ఉండేవాడు. చాలా మరి మితభాషి, చాలా సంతోషం, చాలా గొప్పగా సేవ చేశాడు. అందరూ ఇంతకుముందు ఒక బ్రదర్ చెప్పినట్టుగా మీరు గమనించారో లేదో కానీ ఎక్కడెక్కడి నుండో వచ్చారు బాలకోటయ్య గారి సమాధికి, జ్ఞాపకార్థానికి చాలా చోట్ల నుండి దైవజనులు వచ్చారు. దేవుని నామానికి స్తోత్రాలు. ప్రియులారా, మరి సందర్భంగా మొట్టమొదట సంఘాన్ని నేను అభినందిస్తూ ఉంటున్నాను, మిమ్మల్ని అభినందిస్తున్నాను, మీ అందరినీ ప్రోత్సహిస్తున్నాను. అంతేకాకుండా దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఎందుకొరకు అని అంటే, ఈనాడు ఈ యొక్క కుటుంబాన్ని మీరే ఆదరించి, అంటే మేమేం ఆదరించామని మీరు అనుకోవచ్చు. ప్రార్థనల ద్వారా కావచ్చు, అందరూ చేస్తుంటారు. ప్రార్థనలే కాకుండా ముఖ్యంగా మన ప్రియుడు బాలకోటయ్య గారు ఇక్కడికి రావడం ఇంతవరకు కూడా విన్నాం. నేను మరణమైనా ఇక్కడే ఉంటా, సేవ చేస్తా అని. అదే విధంగా మరణం వరకు ఇక్కడే ఉన్నాడు, సేవ చేసిండు. ప్రియులారా, అయితే ఆయన లేని ఈ సమయంలో కూడా మీరు ఈ కుటుంబాన్ని ఆదరించినందువల్ల వీళ్ళు ఇక్కడ ఉన్నారు. అంటే వాళ్ళు ఇక్కడ ఉన్నది కేవలం దేవుని పని కొరకే. ఇజ్రాయెల్ కానీ అమ్మగారు కానీ ఇక్కడ ఎందుకున్నారు? దేవుని సేవ కొరకు. సంఘం మీరు వారిని ఆదరించి బలపరుస్తూ మీరు ముందుకు నడిపిస్తున్నందువల్ల ఈరోజు వాళ్ళు ఇక్కడ ఉన్నారు. మీ ప్రోత్సాహం లేకుండా ఉండినట్టయితే వాళ్ళు ఇక్కడ ఉండరు. వాళ్ళ స్వస్థలం కాదు, వారి బంధువులు ఇక్కడ లేరు, ఎవరు లేరు. అయినా ఎందుకున్నారనంటే దేవుని పని కొరకు, దేవుని సేవను తమ తండ్రి గారు, తమ భర్త గారు వదిలి వెళ్ళిన సేవను కొనసాగించడానికి ఉన్నారు. ఆ సేవ కొనసాగాలనంటే మీ ప్రోత్సాహం వల్లనే కొనసాగింది. ఇక ముందు కూడా మీ ప్రోత్సాహం వల్లనే కొనసాగుతారు. మీ ఆదరణ, మీ ప్రోత్సాహం లేకపోతే దేవుని పనిలో వాళ్ళు ముందుకు సాగలేరు. దేవుని పని వాళ్ళు జరిగించకపోతే వాళ్ళు ఇక్కడ ఉండరు, వాళ్ళకి అవసరం లేదు. ఇజ్రాయెల్ యవనస్తుడు చక్కగా సంఘాన్ని నడిపిస్తున్నాడు. మరి భిక్షం గారు ప్రార్థించినట్టుగా రెండంతల ఆత్మను ఏలియా వెళ్తున్న సమయంలో మరి ఏ విధంగా అయితే ఎలీషా అడిగాడు, నాకు రెండంతల ఆత్మని, అదేవిధంగా మీరందరూ కూడా ఇజ్రాయెల్ కొరకు, మన ఇజ్రాయెల్ కొరకు ప్రార్థించాలా. దేవుడు ఆయనను నడిపించి తన ఆత్మనిచ్చి ముందుకు నడిపించే విధంగా బాలకోటయ్య గారి సమాధి ఊర్లో జరగాలి, వాళ్ళ స్వస్థలంలో జరగాలి. ఆ టైంలో వాళ్ళ బంధువులు కొందరు బాధపడ్డారు, కొద్దిగా వివాదం జరిగింది. కానీ ఇజ్రాయెల్ గారి అమ్మగారు ఒక చక్కని నిర్ణయం ఏం తీసుకున్నారంటే, లేదు, కల్వకుర్తిలోనే జరగాల, మా నాన్నగారి సేవ ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడే సమాధి జరగాల, మేము ఇక్కడే ఉండాలి, మేము ఇక్కడే ఉంటాం కాబట్టి సమాధి ఇక్కడ ఉంటే మాకు బాగుంటుంది అన్న ఉద్దేశంతో సమాధిని ఇక్కడ జరిగించారు. కాబట్టి ప్రియులారా, మీరు ఆదరించారు, ఆదరణ, మీ ఆదరణ గొప్పది. కాబట్టి ఇదే విధంగా మీ ఆదరణను కొనసాగించాలని నేను మనవి చేస్తూ ఉంటున్నాను. మంచి ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే 112వ కీర్తన మనం చదువుకున్నాం. అందులో 6వ వచనాన్ని గుర్తు చేసుకుంటే ఏమున్నది? నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో ఉందురు.
జ్ఞాపకంలో
మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. జ్ఞాపకార్థ కూడిక లోకంలో సాధారణంగా ఇది బహుశా అంటే చనిపోయినప్పుడు కాకుండా ఒక సంవత్సరమై ఇది రెండో సంవత్సరం కదా, రెండో సంవత్సరం అంటే మూడో సంవత్సరంలోకి ప్రవేశించింది. సాధారణంగా జ్ఞాపకార్థాలు కొన్ని ఏళ్ళు, 2, 3, 4, 5 కొన్నేళ్ళు చేస్తాను. అయితే దేవుని దాసులను కానీ ముఖ్యంగా దేవుని బిడ్డలను దేవుడు నిత్యము జ్ఞాపకంలో ఉంచుకుంటాడు. ఎందుకొరకు అని అంటే నీతిమంతులను ఆయన ప్రేమించిన దేవుడు. కాబట్టి ఈ కుటుంబాన్ని, అమ్మగారిని, ఇజ్రాయెల్ దేవుడు నిత్యం జ్ఞాపకంలో ఉంచుకొని నడిపిస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం. మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే అబ్రహాం విషయం, ఇస్సాకు విషయం మనం జ్ఞాపకం చేసుకుంటే ఆదికాండ గ్రంథం 26వ అధ్యాయంలో ఇస్సాకు విషయం అక్కడ మనం చూడగలుగుతాం.
ఆదికాండం 26లో దేవుడు ప్రత్యక్షమై 23వ వచనం నుండి మనం చూస్తే, అక్కడ నుండి అతడు బెయేర్షెబాకు వెళ్ళెను. ఆ రాత్రియే యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను నీ తండ్రి అయిన అబ్రహాం దేవుడను, నేను నీకు తోడై ఉన్నాను గనక భయపడకము. నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపజేస్తానని చెప్పాడు. భయపడొద్దన్నాడు. ఏ సందర్భంగా అంటే, అక్కడ బావులను వారు వెళ్తున్నటువంటి స్థలం అంతా అరణ్య ప్రదేశం, ఎడారి ప్రదేశం కాబట్టి అక్కడ నీళ్లు దొరకడం కష్టం. అయితే అబ్రహాము తవ్వించినటువంటి బావులను ఫిలిష్తీయులు అసూయ చేత పూడి చేశారు. తర్వాత ఇస్సాకు బావి తవ్వితే నీళ్లు పడితే మళ్ళీ వచ్చి కలహపడి ఇది మాదే అన్నారు. తర్వాత మళ్ళీ ఇంకోసారి తవ్వినప్పుడు కలహం చేయలేదు. ఆ రాత్రి దేవుడు ప్రత్యక్షమై ఏమన్నాడనంటే, నేను నీ తండ్రి దేవుడనైనా నేను యెహోవాను, నీ అబ్రహాము దేవుడు, నీకు తోడై ఉన్నా అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదిస్తా. ఒక నీతిమంతుని బట్టి కుటుంబానికి ఆశీర్వాదం వస్తుంది. మన ప్రియుడు బాలకోటయ్య గారు గొప్ప సేవకుడు, గొప్ప నీతిమంతుడు. ఆ దానిని బట్టి కుటుంబానికి, ఇజ్రాయెల్కు దేవుని దీవెనలు ఉంటూ ఉన్నాయి. దేవుడు కాపాడుతూ ఉన్నాడు, నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం కూడా నేర్చుకోవాలి. మనం నీతిగా బ్రతుకుతే, భక్తిగా బ్రతుకుతే మన తదనంతరం మన పిల్లలకు కూడా అది ఆశీర్వాదం. ప్రియులారా, తల్లిదండ్రులు భక్తిహీనులుగా బ్రతుకుతే పిల్లలకు శాపమని కాదు, కానీ ఆ భక్తిహీనతను బట్టి శ్రమలు, కష్టాలు, సమస్యలు వస్తాయి. ఉదాహరణకు మనం ఆలోచన చేస్తే రాజుల గ్రంథంలో 11వ అధ్యాయం, మొదటి రాజుల గ్రంథం 11వ అధ్యాయంలో చూస్తే దేవుడు అక్కడ రెండు విషయాలను గుర్తు చేసాడు. ఒకటి దావీదును గుర్తు చేసిండు, రెండవది సొలొమోనును గుర్తు చేసిండు. ఎందుకొరకు గుర్తు చేసిండు? మనం ఆలోచన చేసుకున్నట్టయితే దావీదు యొక్క నీతిని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. మరి నీతిమంతుడైన సొలొమోను భక్తిని విడవడాన్ని దేవుడు అక్కడ గుర్తు చేశాడు. ఇక్కడ మనం చూస్తే 9వ వచనం నుండి, మొదటి రాజుల గ్రంథం 11వ అధ్యాయం 9వ వచనం నుండి, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అతనికి 2 మారులు ప్రత్యక్షమై నీవు ఇతర దేవతలను వెంబడింపవలెనని అతనికి ఆజ్ఞాపించినను సొలొమోను హృదయం ఆయన యొద్ద నుండి తొలగిపోయెను. యెహోవా తనకిచ్చిన ఆజ్ఞను అతడు గైకొనకపోగా యెహోవా అతని మీద కోపగించి సెలవిచ్చినదేమనగా, నేను నీతో చేసిన నా నిబంధనను కట్టడలను నీవు ఆచరించకపోవుట నేను కనుగొనుచున్నాను గనక ఈ రాజ్యం నీకుండకుండా నిశ్చయంగా తీసివేసి నీ దాసునికి ఇచ్చెదను. అయినను నీ తండ్రి అయిన దావీదు నిమిత్తం నీ దినములయందు అలాగున చేయక నీ కుమారుని చేతిలో నుండి తీసివేస్తాను, రాజ్యమంతయు తీసివేయను. నా దాసుడైన దావీదు నిమిత్తం నేను కోరుకున్న యెరూషలేము నిమిత్తం ఒక గోత్రం నీ కుమారునికి ఇచ్చేదను. ఇక్కడ దావీదు సొలొమోను ఇద్దరిని జ్ఞాపకం చేసిండు దేవుడు. ఏమన్నాడు? సొలొమోనుతో 2 మార్లు మాట్లాడాడు. సొలొమోను మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయంలో ప్రార్థన చేసినప్పుడు ఒకసారి దేవుడు ఆ ప్రార్థన విని ఆ స్థలమందు చేయబడే ప్రార్థనలు వింటా అన్నాడు. రెండోది ఆయన జ్ఞానం ఇచ్చాడు. నీకేం కావాలని అంటే జ్ఞానం కావాలన్నప్పుడు జ్ఞానం ఇచ్చాడు. వీళ్ళారా, మరి ఈ సొలొమోను ఇంత జ్ఞానవంతుడైన తన బలహీనతను బట్టి అనేక మంది భార్యలను కలిగి ఉండి దేవునికి దూరం అయిపోయి అన్య దేవతలను పూజించు. అందుకొరకు దేవుడు కోపగించి ఏమన్నాడు? నీకు రాజ్యం లేకుండా చేస్తాను. అంటే ఏంది? ఆయన కుమారుడైన రెహబాముకు అసలు రాజ్యం ఉండదు. కానీ ఇశ్రాయేల్లో 12 గోత్రాలున్న ఒక గోత్రం మీద, అది యూదా గోత్రం మీద రాజుగా ఉంచుతా అన్నాడు. ఎందుకొరకు? నా సేవకుడైన దావీదును బట్టి, నా సేవకుడైన దావీదును బట్టి నీ కాలములో అది జరగదు. రెండోది, నీ కుమారునికి మొత్తం రాజ్యం లేకపోయినా ఒక గోత్రం ఉంటది. అంటే భక్తి కలిగిన దావీదును బట్టి ఆయన దావీదు యొక్క మనవనికి దీవెన వచ్చింది. ఆ యొక్క రెహబాము మరి సొలొమోను తప్పిపోయినందువల్ల ఆయన రాజ్యం పోయింది. కాబట్టి ప్రియులారా, మనం తెలుసుకోవాల్సింది ఏమంటే దేవుడు నీతిమంతులను జ్ఞాపకంలో ఉంచుకుంటాడు, కాపాడతాడు, ఆదరిస్తాడు, దీవిస్తాడు. అదేవిధంగా మన ప్రియుడు ఈ కుటుంబాన్ని ఆదరిస్తున్నాడు, నడిపిస్తున్నాడు, తన జ్ఞానముతో నడిపిస్తున్నాడు. మరి మనం ఆలోచన చేస్తే ఆ సామ్రాజ్యం సిస్టర్ ప్రోద్బలంతో యవనస్తుడైన ఇజ్రాయెల్ సంఘాన్ని నడపగలుగుతున్నాడని అంటే అది దేవుని కృప. ఇజ్రాయెల్ కూడా ఒక మంచి లక్షణం ఏముంది అంటే బాలకోటయ్య గారి లాగా టైంను పాటిస్తాడు. టైం అంటే టైమే. ఇజ్రాయెల్ ఈ టైంకు రావాలా అంటే, మరి బైబిల్ క్లాస్ ఉంది, ఈ టైంకు రావాలంటే ఆ టైంకి వస్తాడు. మంచి టైంను పాటిస్తున్నాడు. అంతేకాకుండా సంఘాన్ని ప్రేమిస్తుంటున్నాడు. అదేవిధంగా జ్ఞానంతో మీ అందరితో కలిసి సేవలు చేస్తూ ఉన్నారు. ఎవరిని తండ్రిని జ్ఞాపకం చేసుకుంటూ తండ్రి వలె మిమ్మల్ని ప్రేమిస్తూ మీతో కలిసి చిన్నవాడైనా పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలా, అదేవిధంగా తనతోటి వారితో ఏ విధంగా ఉండాలా, తన రక్త సంబంధికులతో ఏ విధంగా ఉండాలా, ఇవన్నిటినీ ఆయన జ్ఞాపకం చేసుకుంటూ నడుచుకుంటున్నారు దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి. దేవుని స్తోత్రం. ప్రియులారా, మరి రెండవ విషయం మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే మరి 116వ కీర్తన 15వ వచనంలో మరి క్రీస్తు సంఘం కల్వకుర్తి వెబ్సైట్లో మరి మన ప్రియుడు ఇజ్రాయెల్ పెట్టాడు. అక్కడ మనం చూస్తే యెహోవా భక్తుల మానము ఆయన దృష్టికి విలువ కలిగిన మానం.
విలువ కలిగిన విలువైన.
మానం గురించి ఈ మధ్యాహ్నం మనమందరం ఒకసారి ఆలోచించాలి. మరణము రుచి చూడని మనిషి ఎవడు లేడు. మొదటి రాజుల గ్రంథం 2వ అధ్యాయం మొదటి నుండి 1-2 వచనాలను దయచేసి చదవండి. మొదటి రాజుల గ్రంథం.